మేడం, చాలామంది అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఊర్లో నుంచి వస్తారు కదా మేడం, వాళ్ళు మాత్రం ఈ డబ్బు మోసాలలో ఇరుక్కుపోతున్నారు మేడం. దానికి గల కారణం ఏంటిది మేడం?
ఎవరైనా విలేజెస్ నుంచి, పల్లెల్లోంచి వచ్చి హైదరాబాద్లో ఏదైనా పని చేసుకోవడం కోసము, లేదు అని అంటే కోర్సెస్ కోసము, జాబ్ పరంగా వచ్చే పిల్లలు చాలామంది ఉంటారు who stay in hostels.
మేడం. చాలామంది ఉంటారు madam.
వాళ్ళకి ఏంటి అని అంటే ఇక్కడ ఎవరు పెద్దగా బంధువులు ఉండకపోవడము, లేకపోతే ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఎందుకులే వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళడము అని హాస్టల్స్లో ఉండడం జరుగుతుంది.
అవును మేడం.
అయితే వీళ్ళకి ఏదైనా సపోర్ట్ కావాలి అనుకున్నప్పుడు ఈ బంధువుల్ని కానీ తెలిసిన వాళ్ళని కానీ అప్రోచ్ అవ్వకుండా వాళ్ళ ఫ్రెండ్స్ మీద వాళ్ళ మీద డిపెండ్ అయినప్పుడు వాళ్ళు అది అదను చూసుకొని ఎమోషనల్గా వాళ్ళని ఎక్స్ప్లాయిట్ చేసేసి డిపెండెన్స్ వాళ్ళ మీద పెంచేసుకొని డబ్బు రూపేణా వీళ్ళని దోచేయడం జరుగుతుంది.
ఓకే మేడం.
ఇట్లాంటి స్కామ్స్ అమ్మాయిలు పడుతున్నారు, అబ్బాయిలు వాటి బారిన పడుతున్నారు.
అవును మేడం.
ఓకే, మనం ఎవరితో మాట్లాడుతున్నాము, ఎటువంటి అక్వెంటెన్స్లో ఉన్నాము, ఎవరు మన ఫ్రెండ్స్, వాళ్ళు మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళ అనేది ఒక్కసారి కాకపోతే ఒకసారి ఏదో ఒక ఇన్స్టెన్స్లో వాళ్ళు ప్రూవ్ అవుతారు, ఓకే, సో దీనికి కూడా సొల్యూషన్స్ ఉన్నాయి.
మేడం అవును, తెలిసిపోతుంది మేడం. అవును
You can come out, police స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి, లేదంటే అడ్వకేట్ని అప్రోచ్ అవ్వండి, మీ ప్రాబ్లమ్కి సొల్యూషన్ దొరుకుతుంది.
మేడం. మేడం.